సింధూరం, సింధూరం కాయలు సార్థక నామధేయం అండి. చూడండి, సింధూరంలాగే ఉంది కదా ఈ రంగు గింజలు. అది నేను నానబెట్టినప్పుడు చూసారా రంగు ఎలా తుక్కుందో. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. అందరికీ హోలీ పౌర్ణిమ శుభాకాంక్షలు అండి. హోలీ పౌర్ణిమ అంటే మనకి చారిత్రకంగా, పౌరాణికంగా ఎన్ని రకాల కథలు ఉన్నా కానీ మనకి ముఖ్యంగా పిల్లలు, అంటే నార్త్ సైడ్ అయితే పెద్దలు కూడానండి చాలా సరదాగా ఆ రంగులు చల్లుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తారు. ఆ రంగుల్లో ఇప్పుడు రకరకాలుగా కృత్రిమ రసాయనాలు కలిపేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి ఆ పేపర్లో అది హెచ్చరికలు వస్తూనే ఉన్నాయి. అందరూ కూడా న్యాచురల్ కలర్స్ వైపు దృష్టి పెడుతున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించేది ఏంటంటే మనం న్యాచురల్గా తయారు చేసుకునే రంగు, ఆ మొక్క, దాని గురించి తెలుసుకుందామండి. అంటే మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా ఉన్నాయి. ఒక రంగు తయారీకే కాదండి, ఆ మొక్క అంటే తినబోతు రుచి లేదు కన్నట్టు. ఇదిగోండి, ఈరోజు ఒక చక్కటి మొక్కని మీకు పరిచయం చేయాలి అని చెప్పేసి ఆ విత్తనాలు చూపిస్తున్నానండి. ఇవేంటనుకుంటున్నారు? సింధూరు మొక్క. దీన్నే లిప్స్టిక్ ప్లాంట్ అని కూడా అంటారండి. అంటే ఇది మనకి ఏజెన్సీ ఏరియాస్లో అయితే చాలా సులువుగా పెరుగుతుంది. మన ఏరియాస్లో కూడా చాలా చక్కగా పెంచుకోవచ్చట. ఈ హోలీకి వాటికి మనం రంగు అండి, ఇదిగో చూడండి, చూపిస్తాను రంగు కూడా ఎంత చిక్కగా వచ్చిందో. క్లోజ్గా చూపిస్తాను. ఈ సింధూరం మొక్క విత్తనాల నుంచినండి రంగులు తీసి ఆ రంగుల్ని ఇప్పుడు కేక్స్ తయారీ కంటే బేకరీస్లోను రకరకాలు, ఇప్పుడు మనం కూడా ఇంట్లో హల్వాలు అవి చేసుకున్నప్పుడు దాంట్లో మిఠాయి రంగు వేస్తాం కదండి. మిఠాయి రంగుకు బదులు మనం ఈ గింజల నుంచి వచ్చిన రంగునే ఉపయోగించవచ్చండి. ఈ గింజల నుంచి వచ్చే రంగునండి మనం ఆంజనేయ స్వామికి సింధూరం కింద కూడా సమర్పించుకోవచ్చు. డై కలర్ ఇదిగో చూడండి, నేను ఇక్కడ జస్ట్ టిష్యూ తీసి ఇలా బయట పెట్టేసరికి అండి రంగు, అంటే ఇవి కలంకారీ వస్త్రాలకు కూడా ఉపయోగిస్తారట. ఇదిగోండి రంగు కూడా ఎలా దుగుకుందో. ఇదంతా తెల్లటి కర్చీఫ్ అండి. ఆ తెల్ల కర్చీఫ్ కాస్త అంటే ఇది చాలా డైల్యూట్గా ఉందండి. మనం కాన్సన్ట్రేషన్గా తీస్తే చాలా చక్కగా మనకి డై కలర్స్కి వాటికి వాడుకోవచ్చు. జాఫ్రా సింధూరం కాయలు ఇలా ఉంటాయండి. చక్కగా చిట్టి చిట్టి ఆలచిప్పల్లాగా, వాటిలో ఏవో పగడాలు పెట్టినట్టే ఆ రంగు అండి, ఎంత చక్కగా ఉందో.
గింజలు అనమాట. ఈ గింజలు ఇప్పుడు ఎలాగా రంగు తీసేయడం అయిపోయింది కదా, నేను గార్డెన్లో నాటుతాను. ఆ రంగు చూడండి ఎలా తుక్కుపోయిందో కింద అంచులకి మీకు చూపించడం కోసం ఉంచాను. ఇటువంటి కలర్స్ మనం హోలీకి వాటికి ఉపయోగించుకున్నాం అనుకోండి, ఎటువంటి అనారోగ్యం లేకుండా మనం ఆ హోలీని నిండుగా వేడుకగా జరుపుకున్నట్టు ఉంటుంది. టిష్యూ అండి, మీకు చూపించడం కోసం అసలు నీళ్ళల్లో పెట్టానన్నమాట. ఈ నీళ్ళల్లో జస్ట్ ఒక్కసారి ముంచి తీసేసరికి ఈ రంగు భలే అద్దుకుంది కదండి. ఇలాగ చాలా సులువుగా మనం చిన్న చిన్న మనకి ఏదన్నా డైయింగ్ కింద వాడుకోవచ్చు. అంటే యూట్యూబ్లో చూసాం అనుకోండి, ఆ కలంకారీ వాళ్ళు ఎలా ఉపయోగిస్తారు ఈ కలరు, ఇది న్యాచురల్ డై కింద ఒక కలంకారీలో బాగా ఉపయోగిస్తారండి. మనం ఆ రకంగానూ ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ ముందు ముఖ్యంగా చిన్న చిన్న వంటల వాటికి రంగు కావాలనుకున్నప్పుడు ఈ రంగు ఉపయోగించుకోవచ్చు అండి. ఎటువంటి మనకి అపాయం ఉండదు. అంటే ఈ రకరకాల క్యాన్సర్స్ ఇవన్నీ కూడా ఈ డై కలర్స్ వల్ల, ఈ కెమికల్స్ వల్ల వచ్చే రంగుల వల్ల చాలా రకాల ఆరోగ్య సమస్యలు, అల్సర్ అని, క్యాన్సర్ అని చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవన్నీ రాకుండా అండి మనం న్యాచురల్గా ఉండే ఈ సింధూరం గింజలు ఉపయోగించుకోవచ్చండి.
ఈరోజు హోలీ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఇంకొక విషయం ఏంటంటే ఈ విత్తనాలండి, దీన్ని జాఫ్రా అంటారు. మామూలుగా వాడుకో భాషలో జాఫ్రా అని, సింధూరం మొక్కని, అన్నాటో అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ మొక్క విత్తనాలండి మనకి ఈజీగా జర్మినేట్ అవుతాయి, అన్ని వాతావరణాల్లోనూ సెట్ అవుతుందటండి ఈ మొక్క. మన ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితే అడుగడుక్కి కనిపిస్తాయి. ఆ ట్రైబల్స్ ప్రతి గుమ్మంలోనూ మనం మందార మొక్కలు వేసుకున్నట్టుగా ఈ మొక్కలు వేసుకున్నారండి. అంటే మేము మారేడుమిల్లి వెళ్ళినప్పుడు అప్పుడు అక్కడ చూశాను అనమాట. అక్కడి వీడియోస్ నేను అప్పుడు తీసినవి కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఆ తోటలు ఎలా ఉంటాయి, ఆ మొక్కలు ఎలా ఉంటాయి, ఇవన్నీని.
మేము రాజమండ్రికి దగ్గరలో ఉన్న మారేడుమిల్లికి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు అక్కడ నిండైన పచ్చదనంలో ఆ ఏరియా అంతా చాలా బాగుంటుంది. అక్కడ గుబురుగా పెరిగేయండి ఇలా గుత్తులు గుత్తుల కింద ఈ గింజలతోటి నిండిపోయిన మొక్కలు కనిపించినాయి. ఇవేంటి అని చెప్పేసి మేము అక్కడ, అంటే ఆల్రెడీ ఇదివరకు కొంత ఐడియా ఉందండి ఈ సింధూరం మొక్కల గురించి అదిని, అందువల్ల ఈ మొక్కలను మేము ఐడెంటిఫికేషన్ చేయగలిగాము. కాకపోతే ఇవి ఏ రకంగా ఉపయోగిస్తారు, ఏం చేస్తారు, ఏంటి అన్నది అక్కడ వాళ్ళని అడిగామన్నమాట. ఆ వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలోనే చెప్తాను. ఈ మొక్కలండి రోడ్డుకి అటు ఇటు చాలా ఈజీగా పెరిగిపోతున్నాయండి. మనకి కామన్గా ఇక్కడ నందివర్ధనం అని, మందారాలు, ఇక సువర్ణగిరినీరు ఎంత ఈజీగా పెరుగుతూ ఉంటాయో మన ఏరియాస్లోనూ, అలాగా ఆ కొండ ప్రాంతంలో ఈ జాఫ్రా మొక్కలు చాలా అడుగడుక్కి ప్రతి ఇంటి ముందు కూడా ఒక్కొక్క మొక్క వేసేసుకున్నారండి వాళ్ళు. అంటే ఇవి లిప్స్టిక్ మొక్కలని కూడా అంటారటండి. అంటే గిరిజనులు, ట్రైబల్స్ ఇవి లిప్స్టిక్ కింద వాడతారటండి. అంటే న్యాచురల్ లిప్స్టిక్ అనమాట. అలాగా ఇవి కాస్మెటిక్ కంపెనీస్కి అయితే చాలా ఎక్కువ డిమాండ్ ఉందట. అవి కాకుండా అండి మెడిసినల్ అదే అండి ఫార్మాస్యూటికల్ కంపెనీస్లోను వీటిలన్నిటికీ కూడా ఈ డై కలర్ కింద ఈ న్యాచురల్ కాబట్టి ఇది ఫారిన్లో అయితే చాలా డిమాండ్ ఉందట. అక్కడ అందరూ కూడా ఉపయోగిస్తున్నారండి. ఇక చాక్లెట్స్, కేక్స్, ఈ బేకరీ ఐటమ్స్ అన్నిటికీ కూడా ఇప్పుడు మనకి కెమికల్స్ ఉపయోగించడం వల్ల వచ్చే నష్టాలు చాలా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ డై కలర్ని ఉపయోగిస్తున్నారట. జస్ట్ ఒక కాయ ఇలా గింజ అండి, 2-3 గింజలు తీసుకుని రుద్దితే చాలు. అరిచేయి ఎంత చూసారా ఎలా వచ్చిందో, ఆరెంజ్ కలర్, అదేనండి సింధూరం కలరు. జస్ట్ ప్రెస్ చేస్తే చాలండి, ఆ రంగల్లా అద్దుకుపోతుందనమాట. మాకైతే ఈ చెట్టుని చూడటం వినడమే కానీ ఇలాగ డైరెక్ట్గా మేము ఆ లైవ్లో ఆ గింజలు ఆ రంగు ఎలా వస్తుంది ఏంటన్నది ఫస్ట్ టైం అనమాట. మాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది ఈ మొక్కని ఇలా చూడటం. దీన్ని అన్నాటు అంటారటండి మామూలుగా ఇంగ్లీష్లోను. విక్సా ఒరిల్లానా దీన్ని బొటానికల్ నేమట. అదంతా మనకి ఎలా ఉన్నా కానీ మనకి చాలా ఈజీగా మనం ఇంట్లో వంటల్లోనూ ఏదన్నా హోలీ వాటికి ఇటువంటి మొక్కలు ఆ రంగు ఉపయోగించుకున్నాం అనుకోండి, ఇది చాలా ఈజీగా పెరిగే మొక్కే. చూసారా ఈ కొండ ప్రాంతంలో ఆ కిందంతా ఆ లోయలో ఎలా ఉన్నాయో అండి అవన్నీ జాఫ్రా మొక్కలే. అంటే తోట అనమాట అండి ఇది. ఆ రోడ్డు పక్కన తోట మేము షూట్ చేస్తున్నాము. ఆ పక్కన వాగు, ఈ తోట చాలా బాగుంది కదండి. ఆ జాఫ్రా ఆ పువ్వులు పూసినప్పుడు అండి నిండైన ఎర్రదనంతో చాలా బాగుంటాయటండి. ఎండిపోయాక కొంచెం మనకి బ్రౌనిష్గా వచ్చినాయి. ఆ పూల గుత్తులన్నీ ఆ కాయల కింద తయారయ్యాకండి పైకి నిలబడ్డట్టుగా ఉండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఇంకా ఎర్రదనం ఉంది అండి, ఎండే కొద్దీ ఆ ఎర్రదనం తగ్గిపోతుందండి. ఆ పూలు తయారయ్యి ఆ కాయల కింద ఉన్నప్పుడు మాత్రం ఇంకా రెడ్గా ఉంటాయట. ప్రకృతి ఎంత గొప్పదండి, రకరకాల మొక్కలు రకరకాల ఉపయోగాలతో. అలాగా ఈ సింధూరం మొక్క మనకి న్యాచురల్గా దొరికే ఒక అద్భుతమైన ఫుడ్ కలరు, అలాగే కాస్మెటిక్ లిప్స్టిక్స్ అవి ఈ కెమికల్స్ అవి యూస్ చేయడం వల్ల చాలా రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అవి ఏమీ కాకుండా న్యాచురల్గా లిప్స్టిక్ తయారు చేసుకునే కంపెనీస్కి వాటికి ఇది చాలా విరివిగా ఉపయోగిస్తున్నారట. ఇక మనకి ఫార్మా రంగంలో అయితే ఆ మెడిసిన్స్ వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా అండి రంగుల కింద ఈ సింధూరం గింజలు వాడుతున్నారటండి. ఇప్పుడు ఫారిన్ ఎక్స్పోర్ట్ వల్ల వీళ్ళకి కూడా బాగానే గిట్టుబాటు అవుతుందటండి ఈ గిరిజనులకి. ఈ గింజలు కేజీ 200 అలా అమ్ముతారటండి వాళ్ళు. బయట మార్కెట్లో అయితే చాలా ఉంటుంది. ఇక ఈ ఆకులైతే పచ్చకామెర్లకి, పాము కాట్లకి ఉపయోగిస్తారటండి. మేము ఇలా టూర్కి వచ్చామని చెప్పాను కదండి. ఆ టూర్కి వచ్చినప్పుడు ఇక్కడ రోడ్డు పక్కన ఆగి ఈ వీడియో అది షూట్ చేస్తున్నాను అనమాట. ఈ మొక్కలు ఈ తోటలు మీ అందరికీ చూపించాలి అని చెప్పేసి ఇక్కడ ఈ క్లోజు అది ఈ లోయలో ఉన్న ఈ మొక్కలన్నీ కూడా మీకు షూట్ చేసి చూపిస్తున్నానండి. భలే ఉంది కదండి ఈ తోట.
సింధూరం మొక్క సార్థక నామధేయంతో సింధూరం లాంటి రంగుతోటి ఈ లోయల్లో కొండల్లో పెరుగుతూ మన ప్రాంతాల్లో కూడా సులువుగా పెరుగుతుందటండి. ఈ కొండల్లోనూ లోయల్లోనే కాదు, అన్ని ప్రాంతాల్లోనూ సులువుగా పెరిగే మొక్క అట. ఇక్కడ ట్రైబల్స్ అండి ఈ తోటని సాగు చేసుకునే వాళ్ళు అనమాట. వాళ్ళు పర్మిషన్ తీసుకున్నామండి, ఇలాగ మేము ఈ తోటలో షూట్ చేసుకున్నామండి అంటే సరేనండి అని వాళ్ళు కూడా అన్నారనమాట. ఇప్పుడు ఈ వీడియోలో ఈ సింధూరం మొక్క ఇలాగ క్లోజ్, ఇదిగోండి పచ్చికాయ ఇలా ఉంటుందన్నమాట. ఎండే కొద్దీ బ్రౌనిష్గా అవుతుంది. అది ఒక స్టేజ్లో మంచి నిండైన ఎర్రదనంతో ఉంటుందండి. ఈ ఆకులు, పూలు, కాయలు అన్నీ కూడా అండి మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నవి. ఈ సింధూరం మొక్కని మనం కూడా సులువుగా మన గార్డెన్లోనూ పెంచుకోవచ్చు, మన అవసరాలకు ఉపయోగించుకోవచ్చు అండి. ఏదో అలంకారం కింద పెంచుకోవడం కాదు, మన ఇంట్లో అవసరాలకి ఇలాగ ఈ సింధూరం మొక్క లాంటివి ఉపయోగపడతాయండి. నేను మొదట్లో అనుకున్నాను ఈ మొక్క ఎందుకులే అన్నట్టుగా. నేను ఆ ఏరియాస్లో మొక్కలు అమ్ముతారండి, నేనేమి కొనలేదు, ఏవో నాలుగు కాయలు తీసుకొచ్చానమాట. ఇప్పుడు మీకోసం ఈ వీడియో షూట్ చేస్తున్నప్పుడు అండి గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా చాలా మంచి విషయాలు తెలిసినాయి. కాబట్టి మా ఇంట్లో కూడా ఈ జాఫ్రా సింధూరం మొక్క వేయాలని అనుకున్నాను. అలాగే ఈ మారేడుమిల్లి టూర్లోనండి ఈ మొక్క, ఈ తోటలు ఇవన్నీ మాకు కనిపించడం, అవన్నీ మీకు చూపించగలగడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి.
న్యాచురల్గా తయారయ్యే రంగు అండి ఇది. ఎటువంటి కెమికల్స్ ఏమీ లేకుండా మనం హోలీకి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇది ఫార్మాస్యూటికల్ కంపెనీలు అంటే రంగులు మెడిసిన్స్కి కొన్ని కలర్స్ యాడ్ చేయాల్సి వస్తుంది కదండి, వాటికి ముఖ్యంగా లిప్స్టిక్
కాస్మెటిక్ కంపెనీల్లో చాలా ఎక్కువగా ఉపయోగిస్తున్నారటండి ఈ సింధూరం గింజల్ని.
మనకి ఇంట్లో వంటలకి కావచ్చు, హోలీ పండగప్పుడు అలా రకరకాల వేడుకలు జరుగుతూ ఉంటాయి కదండి, పెళ్ళిళ్ళకి వాటికి కూడా రంగులు అద్దుకుంటూ ఉంటారు కదా, అటువంటప్పుడు అలాగే మనకి దేవాలయాల్లో ఆంజనేయ స్వామికి సింధూరం కింద ఇలాగా రకరకాల కింద ఈ సింధూరం గింజలు, అదేనండి లిప్స్టిక్ ప్లాంట్ గింజల నుంచి తీసిన ద్రవాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ విత్తనాలు మీ అందరికీ కూడా నేను డిస్ట్రిబ్యూట్ చేద్దాము అంటే కవర్స్ ఇవాళ నేను పోస్ట్ చేయడం మొదలు పెడతాను. ఇక లక్కీగా నాకు ఆలోచన వచ్చిందండి, మారేడుమిల్లి వెళ్ళినప్పుడు కలెక్ట్ చేశాను అనమాట. ఈవేళ హోలీ కదా, హోలీ రంగు కింద ఉపయోగించుకోవచ్చు అన్నట్టుగా నేను ఆ రంగులు గింజలు వేసాక అనుకున్నా. కొన్ని గింజలు ఇంకా నేను క్లోజ్ చేసేసే ఆ పోస్ట్ ఆఫీస్కి ఇంకా స్టార్ట్ చేయలేదు కదా, అందుకని ఓ నాలుగేసి గింజలు అన్ని కవర్స్లోనే వేద్దాము అని అనుకుంటున్నాను. ఆ రకంగా మీకు అనుకోకుండా అదనంగా ఈ జాఫ్రా సింధూరం గింజలు కూడా యాడ్ అవుతున్నాయండి. నాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ గింజలు నేనేదో అటు ఇటు వాళ్ళకి వీళ్ళకి దగ్గరగా ఉన్న వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసేసి ఉంచేసేవే, వాళ్ళతో పాటు మీకు కూడా ఇవ్వగలుగుతున్నాను. అందుకని ఏదన్నా మన మంచికే అంటారు. ఇప్పుడు ఈ కవర్స్ పోస్ట్ చేయడం కూడా ఇలా డిలే అవ్వడం వల్ల అదనంగా కొన్ని కొన్ని విత్తనాలు కూడా యాడ్ అవుతున్నాయి.
మీకు అదనంగా ఎక్స్ట్రాగా రకరకాలు అందించడం నాకు కూడా చాలా సంతోషం. ఇక ఇప్పుడు మన ప్రాసెస్, ఈ విత్తనాల డిస్ట్రిబ్యూషన్ ప్రాసెస్లో ఈవేళ నేను పంపించే విత్తనాల వాళ్ళ లిస్టు చెప్తున్నానండి. ముందుగా 10 మందికి పంపించాను. ఆ 10 మంది పేర్లు ఇదివరకు నేను చదివాను. ఇప్పుడు 20 మంది పేర్లు చదువుతున్నానండి. ఈ 20 మందికి ఈవేళ పోస్టులు నేను అందించేస్తాను. మొదటగా కోదాటి మల్లెమాల, మేడ్చల్. అంటే నేను కొన్ని కొన్ని ఆ గుంటూరు జిల్లా పక్కన పేర్లు ఉన్నవి, ఊరి పేర్లు ఉన్నవి, ఆ ఊరి పేర్ల కంటే నేను జిల్లాలు రాసుకున్నానండి ఆ డైరీలో. అంటే నేను నాకు ఐడియా కోసం అనమాట. ఆ పక్కన పల్లెటూరు పేర్లు రాసినా నాకు గుర్తుండవు కదా, ఆ జిల్లా అంటే ఓకే ఈ జిల్లా దగ్గర అన్నట్టుగా ఉంటుందని నేను ఆ జిల్లా నెంబరు రాసుకున్నాను అనమాట డైరీలో. అలాగా starting first number Kodati Mallemala, Medchal. Next Narla Shanmukhavalli, Guntur. Navya Kada, Addateegala. అంటే అడ్డతీగలంటే మన పక్కనే. ఆవిడకి జాఫ్రా గింజలు పంపించినా మా ఇంటి దగ్గర ఉన్న విత్తనాలు ఈవిడ వేశారని అనుకుంటారేమో, మరి అందరితో పాటు వేసేస్తున్నాను ఆ గింజలు. Okay madam. Kuchimanchi Manga, Ghatkesar. Kandeti Ramadevi, Visakhapatnam. Thota Sandhya, Nellore. M Vanikumari, Hyderabad. Rokkam Pushpalatha, Hyderabad. G Geethanjali, Srikakulam. K Venkata Subbaiah, Kakinada. Gangula Prem Kumar, Eluru. Sushma, Medak. Gundapu Needi Sudharani, Kakinada. KB Srujana, Visakhapatnam. Neelagiri Bhikshapathi, Telangana district, Jugaon district అని రాశారు. జి ఊహ, కొత్తగూడెం. ఈ ఊహ గారు నాకు ప్రత్యేకంగా ఐడెంటిఫికేషన్ కోసం మెయిల్లో మీ పేర్లు పెట్టండి అని చెప్పాను. ఎందుకంటే నాకు కొంచెం కన్ఫ్యూజన్ కింద వస్తుందండి. ఒక మెసేజ్ వస్తూ ఉంటుంది రిపీటెడ్గా, రాయచూరి రాయచూరి అని. అక్కడ మేము మెయిల్లో చూస్తే ఆ రాయచూరి అన్న ఊరు నుంచి మాకేమీ రాలా, అందుకనే పేరు చెప్పండి అన్నాను. ఇప్పుడు ఈ వీడియో చూస్తే కనుక ఆ రాయచూరి అని నాకు మెసేజ్లో పెట్టేవాళ్ళు మీరు మెయిల్లో ఏ నేమ్తో పెట్టారు అన్నది కూడా కొంచెం తెలియజేయండి మేడం. నెక్స్ట్ జి ఊహ కొత్తగూడెం అయిపోయింది. అను ఉలవపాటి, నెల్లూరు. ఉషాదేవి ఎం, రాజంపేట. కోసూరి జయంతి, విశాఖపట్నం. స్వాతి గన్నేపల్లి, రంగారెడ్డి జిల్లా. అంటే ఇంకా లిస్టులో చాలా పేర్లు ఉన్నాయి. నేను ఈవేళ పంపించే 20 మంది పేర్లు చదివానండి.
ఇలాగ మీ ఇళ్ళకి మా ఇంటి విత్తనాలు వెళ్ళడం అనేది నాకు చాలా చాలా సంతోషకరం. ఈ జాఫ్రా మొక్క కూడా చాలా సులువుగా పెంచుకోగలిగే మొక్క, అన్ని వాతావరణాల్లోనూ పెరుగుతుంది. నెక్స్ట్ 3 ఏళ్లకే కాపు కాసేస్తుందండి. ఇటువంటి మొక్కని మీ గార్డెన్లో కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ పెంచుకోవడానికి ఈ విత్తనాలు అందుకున్న వాళ్ళు ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.